నెల్లూరు జిల్లా సంగంలోని కనిగిరి రిజర్వాయర్ క్రాస్ రెగ్యులేటర్ను Somasila S E Ramanareddy, Penna delta chairman Jatti Rajagopal Reddy, D E Penchalaiah పరిశీలించారు. కనిగిరి రిజర్వాయర్కు నీటి విడుదలపై అధికారులతో చర్చించారు. రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఎస్సీ మాట్లాడుతూ సోమశిల జలాశయంలో పుష్కలంగా నీటి నిల్వ ఉందని పేర్కొన్నారు. సోమశిల నుండి పెన్నా బ్యారేజీకి మూడు వేల ఆరు వందల క్యూసెక్ల నీరు వస్తుందని అన్నారు. ఎడగారు సాగుకు రైతులకు ఎక్కడా ఇబ్బందులు లేకుండా చేస్తున్నామని చెప్పారు. సోమశిలకి రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్ల కృష్ణా జలాలు వస్తున్నాయని తెలియజేశారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో Eastern Channel Distribution Committee chairman Battala Harikrishna, A E Vinay, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు సోమశిల ప్రాజెక్ట్ నుంచి మన పెన్నా డెల్టాకి, తర్వాత కా కావలి కెనాల్కి, తర్వాత మన కన్పూర్ కెనాల్కి, తర్వాత డెల్టా సిస్టంలో ఉండే పెన్నా రివర్లో కూడా కొన్ని వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. టోటల్గా మూడు వేల ఆరు వందల క్యూసెక్లు వస్తున్నాయి ఇప్పుడు ఈరోజు. అలాగనే మనం ఇక్కడ వచ్చేసి మన కనిగిరికి రిజర్వాయర్కి దగ్గర దగ్గర పన్నెండు వందల తొంభై క్యూసెక్లు ఇస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఎనిమిది వందల అరవై క్యూసెక్లు కావలి కెనాల్కి ఇస్తున్నాము. ఎక్కడ కూడా మనం రైతులకు ప్రాబ్లం లేకుండా ఎండిపోకుండా పంటలకు మాత్రం నీళ్ళు ఖచ్చితంగా ఇస్తాము. మనకి ఇన్ఫ్లోస్ కూడా ఇప్పుడు కృష్ణా వాటర్ కూడా కొంత రెండు వేల ఎనిమిది వందలు వస్తున్నాయి. కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అలాగే మన కమిటీ చైర్మన్ గారు ఉన్నారు, అట్లనే డిఈ గారు ఉన్నారు. వీళ్ళ ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవి కన్సిడర్ చేసి ఇంకా ఏదే ఏమైనా కానీ మనకు అవసరం ఉంటే కనుక ఇంకా రెండు వందలు కానీ మూడు వందలు కానీ వాటర్ రిలీజ్ చేసేదానికి డెఫినెట్గా చర్య తీసుకుంటాం.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.